హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే అన్నమయ్య మూవీ నుంచి, కింగ్ నాగార్జున మూవీ నుంచి బ్రహ్మముక్కటే పర బ్రహ్మముక్కటే పర బ్రహ్మముక్కటే పర బ్రహ్మముక్కటే అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు లైక్ ఇస్తే మరింత నా ఛానల్ వ్యూవర్స్ ముందుకు వెళ్తుందని కోరుకుంటున్నాను. ఈ శ్రావణ మాసం వేడుకల్లో ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలకు ఎల్లవేళలా వెన్నంటి కాపాడుతుండాలని శ్రీ ఆంజనేయ స్వామికి నమస్కరిస్తూ సాంగ్ మొదలుపెడుతున్నామని సాంగ్లోకి వెళ్దాం. హరినామమే కడు ఆనందకరము, మరుగవు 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 మనసా. హరినామమే కడు ఆనందకరము, మరుగవు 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 మనసా.
హరినామమే కడు ఆనందకరము, మరుగవు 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 మనసా.
రంగా రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగరలు తెరచాయే శ్రీ రంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగరాలు తెరచాయే శ్రీ రంగనాథ.
రంగనాథ శ్రీ రంగనాథ, రంగనాథ శ్రీ రంగనాథ.
వేదములు నుతింపగా వేడుకలు దైవారగా ధరించి దాసుల మోహన నారసింహుడు,
మోహన నారసింహుడు,
మోహన నారసింహుడు.
గోవింద గోవింద.
కట్టెదర వైకుంఠం కాల చైన కొండ, తిట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదర వైకుంఠం కాల చైన కొండ, తిట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ,
తిరుమల కొండ, తిరుమల కొండ.
బ్రహ్మముక్కటే పర బ్రహ్మముక్కటే, బ్రహ్మముక్కటే పర బ్రహ్మముక్కటే పర బ్రహ్మముక్కటే పర బ్రహ్మముక్కటే.
తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా.
పర బ్రహ్మముక్కటే పర బ్రహ్మముక్కటే
బల తందనానా బల తందనానా.
నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. కడిగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి శునకము మీద పొలయు ఎండొకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరిగా జడియు శ్రీ వెంకటేశ్వర నామమొకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరిగా జడియు శ్రీ వెంకటేశ్వర నామమొకటే. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.
తందనానాహి తందనానా పురే తందనానా బల తందనానా.
పరబ్రహ్మమొక్కటే
బల తందనానా.
పరబ్రహ్మమొక్కటే
బల తందనానా.
పరబ్రహ్మమొక్కటే
బల తందనానా.
పరబ్రహ్మమొక్కటే
బల తందనానా.
Thank you, thank you viewers and subscribers. నా ఛానల్ తప్పకుండా లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ మరింత ముందుకు నడిపిస్తారని ఆశతో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎల్లవేళ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఉండాలని. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.